శ్రీ రా, స్నానం చేపిస్తా రా. పాపను చూసారా ర్యాషెస్ ఎలా వచ్చేసినాయో? స్నానం చేయడానికి కూడా ఇబ్బంది పడుతుంది. నా జుట్టు కూడా బాగా ఊడుతుంది. బాత్రూమ్ లో టైల్స్ అన్ని పాడైపోతున్నాయి. ట్యాప్స్ లో నీళ్లు కూడా సరిగ్గా రావట్లేదండి.
బా, నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను, వాటర్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. అక్కడికి పైప్ లైన్ జామ్ అయిందని ప్లంబర్ కూడా పిలిచానే. పైప్ లైన్ లో సాల్ట్ ఫామ్ అయ్యి స్కేలింగ్ వల్ల ఇలా జామ్ అవుతుందని చెప్పారే.
మరి దీనికి సొల్యూషన్ ఏంటండి?
దీనికి సొల్యూషన్ మన ప్లంబర్ చెప్పారు, HMScalenor water hardness breaker. దీని ఇన్స్టాలేషన్ చేపించుకుంటే మన ఇంట్లో ఉన్న వాటర్ సమస్యలకి చెక్ పెట్టేయచ్చు.
మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుందేమోనండి.
అయ్యో, ఇది జీరో మెయింటెనెన్స్.
అవునా? అయితే మనం వెంటనే పెట్టించుకుందామండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని చెక్ పెట్టేయచ్చు.
Hello friends, HMScalenor water hardness remover దీన్ని ఇన్స్టాలేషన్ చేయించుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న అన్ని వాటర్ ప్రాబ్లమ్స్ కి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. Skin problems, hair fall, washing machine పాడైపోవడం, గ్రీజర్ పాడైపోవడం, బాత్రూమ్ లో టైల్స్, ట్యాప్స్ ఇవన్నీ పాడైపోవడానికి వాటర్ లో ఉండే సాల్ట్, స్కేల్ వల్ల ఇలాంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఈ సమస్యకి చెక్ పెట్టాలంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సింది HMScalenor water hardness remover. దీన్ని మెయింటెనెన్స్ కూడా ఫ్రీ అండి, మనమే చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. Thank you.